శ్రీ దుర్గామాత సమేత రామలింగేశ్వర స్వామి దేవాలయంలో దసరా శరన్నవరాత్రులను పురస్కరించుకుని బొమ్మల కొలువు ఏర్పాటు చేసినట్లు ఆలయ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ హరిప్రసాద్ తెలిపారు. మన ప్రాచీన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుకోవాలనే ఉద్దేశంతో స్థానిక భక్తుల సహకారంతో బొమ్మల కొలువు ఏర్పాటు చేసినట్లు ఆయన తెలిపారు. రామలింగేశ్వర స్వామి ఆలయంలో అర్చకులు, భక్తులు ఉమామహేశ్వరి, విశాలాక్షి, సుజాత తదితరులు ఏర్పాటు చేసిన బొమ్మలకు అందరినీ అలరించింది. భారతీయ సంస్కృతి సాంప్రదాయాలను, ఆధ్యాత్మికతను చాటే విధంగా వివిధ రకాల బొమ్మలతో ఏర్పాటు చేసిన ఈ బొమ్మల కొలువు అందరినీ అలరించింది. ఆలయంలో జరుగుతున్న ప్రత్యేక పూజలు పాల్గొనేందుకు వచ్చిన భక్తులు పూజల అనంతరం బొమ్మల కొలువు తిలకించారు. ఈ సందర్భంగా ఈవో హరిప్రసాద్ మాట్లాడుతూ నేటి తరానికి ఆధ్యాత్మికతను, సంస్కృతిని తెలియజేసే విధంగా స్థానిక భక్తుల సహకారంతో ఈ బొమ్మల కొలువు ఏర్పాటు చేసినట్లు ఆయన తెలిపారు. బొమ్మల కొలువు ఏర్పాటుకు సహకరించిన అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. భక్తులందరూ ఈ బొమ్మల కొలువు తిలకించి భారతీయ ఆధ్యాత్మిక వైభవాన్ని నెమరు వేసుకోవాలని ఆయన కోరారు.
దుర్గా పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామి వారి దేవస్థానం నందు దసరా మహోత్సవాల్లో భాగంగా ఈ రోజున రేపు బొమ్మల కొలువు ఆధ్యాత్మికంలో భాగమైనటువంటి బొమ్మల కొలువును ఏర్పాటు చేయటం అయినది. ఈ కార్యక్రమంలో స్థానికంగా ఉన్న మా అర్చక స్వామివారు, స్థానికంగా ఉన్న ఉమామహేశ్వర గారు, విశాలాక్షి గారు, సుజాత గారు తదితరులు ఈ కొలువును ఏర్పాటు చేసి ఉన్నారు. దీనిలో భాగంగా నేటి తరంకి తెలియనటువంటి ఈ కొలువుని అందరూ సందర్శించవలసిందిగా కోరుచున్నాం.
శివాలయంలో మా ఈవో గారు కొత్త కొత్తవి అన్నీ ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. ఈసారి బొమ్మల కొలువులు పెట్టాలని చెప్పి పిల్లలకి మన సంప్రదాయాలు ఆచారాలు తెలియాలని దసరా పండుగలో మన బొమ్మల కొలువులు పెట్టాలని నిర్ణయించారు. వీరందరూ కలిసి బొమ్మల కొలువులు పెట్టడం జరిగింది.